Okay, so free style చేయడానికి ఈసారి మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Srikanth and Swetha.
Okay, let's welcome them.
నాకు నీకు నోకియా, ఇక్కడ బొమ్మ బొమ్మ ఫియా, cappuccino కాఫియా సోఫియా.
கண்ணும் கண்ணும் நோக்கிய நிக்கொல்லை கொல்லும் மாஃபியா, cappuccino coffee toffee.
Thermocol శిల్పంలా నువ్వే ఉంటే నిన్నంటే సెన్నికెల్లా పందులు నేనులే.
தண்ணீரின் சிற்பம் நீ, உன்னை காண தாகம் நான், உன்னை முந்தன் நெஞ்சுக்குள் ஊற்றுவா.
అల్వా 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 అందం రాబా.
அல்வா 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 அன்பே வா.
Let's go.
Remo.
ప్రేమలు రోజున పుట్టా, కలలను తింటూ పరిగా నడిచే మనసుని కలిసా ఈనాడే.
காதலின் புகைப்படம் இவனே, ஹாலிவுட் திரைப்படம் இவனே, அமெரிக்கா படப்படம் இவனே, ரசித்தேனே.
ఇక ప్రేమలు టాప్ టెన్ వరసలలో ఈ భూమిల ప్రథమం మనమేలే.
ஓ, ஓ, ரெமோ, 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 இதவே, ரெமோ, ரெமோ.
Cool honey, cool honey, cool honey, తాగన తేనని cool honey.
Cyanide, cyanide, Ria, மயக்கம் poetic Moria, எனக்கு எனக்கு கொல்லும் கொலையாளி.
యాపిల్ ల్యాప్టాప్ కన్నే ఒడిలో పెట్టుకు నిన్నే వేలడిగేలా నేనే బతిమాలే.
என்னை ஆக்டோபஸ் விரல்களால் சுருட்டி விட்டாய், ஒரு ஆட்டம் பாம் உயிருக்குள் உருட்டி விட்டாய்.
నాకు నీకు నోకియా, ఇక్కడ బొమ్మ మాఫియా, cappuccino coffee, Sophia. నాకు నీకు నోకియా, ఇక్కడ బొమ్మ మాఫియా, cappuccino కాఫియా, సోఫియా.
మీరు కూడా జెన్యున్ గానే కష్టపడ్డారు, dance చేశారు. ఇంతకీ కమెంట్స్ ఎలా వస్తాయి చూద్దాం. శేఖర్ మాస్టర్.
కొరియోగ్రాఫర్ ఎవరు?
పల్టీ రవీన్.
మన సుధీర్కి ఉన్నట్టు ఒక సిగ్నేచర్ మూమెంట్ లాగా పల్టికి కూడా ఉంది.
ఒకసారి చెయ్యి పల్టీ. ఎన్ని మూమెంట్స్ ఉన్నాయి ఈ సాంగ్ లో చెప్పు?
చాలా ఉన్నాయి మాస్టర్.
చాలా అంటే చాలా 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 మూమెంట్స్ ఉన్నాయి. నిజంగా గుర్తుపెట్టుకొని చేయడం చాలా కష్టం. అంటే ఇన్ని మూమెంట్స్ అంటే ఆ గుర్తుపెట్టుకొని ఇక్కడ వరకు చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. మీరు శ్వేత ఒక్కటి రెండు చోట్ల ఆగిపోయి అప్పుడు అందుకుంటుంది, అదొకటి చూసుకోమ్మా శ్వేత. శ్రీకాంత్ నువ్వు దుమ్ము లేపేసావు శ్రీకాంత్. ఒక్కటి గుర్తుపెట్టుకో పల్టి, మనకి ఎక్కువ కౌంట్స్ ఉన్న సాంగ్ ఉంటది కదా, సాంగ్ మొత్తం త్రోట్ అలాగే ఉందనుకో, నువ్వు అవి చేసి చేసి మధ్యలో ఏదైనా చిన్న స్లోగా చేసి గ్రేస్ ఇచ్చావంటే గనక అద్దరిపోద్ది సాంగ్. అదొకటి నాకు అనిపించలేదు, కానీ మూమెంట్స్ అయితే బాబోయ్, ఒక్కటి కాదు రెండు కాదు అన్ని మూమెంట్సా, నిజంగా super.
Thank you master. Sada garu,
నాకు అన్నిటికంటే మూవ్మెంట్స్ ఉన్నాయి అవన్నీ ఉంది, కానీ నాకు చాలా బాగా నచ్చింది ఆ ఫిల్మ్ థీమ్ ఉండేది మీరు ఈ సాంగ్ లో ఇన్కార్పొరేట్ చేసేది చూపించారు. అది శ్రీకాంత్ చాలా బాగా చేశారు మీరు. ఎప్పుడెప్పుడు ఆ అపరిచితుడిది వస్తుంది కదా, అప్పుడు మీరు చేసేది చేంజ్ ఓవర్స్ చాలా బాగా నచ్చింది. అంటే అన్ని ఫాస్ట్ మూవ్మెంట్స్ లో అది కూడా టైమింగ్ మెయింటైన్ చేసి అంత ఫాస్ట్ గా ఎక్స్ప్రెషన్స్ మార్చుకోవాలి కష్టం అవుతుంది, కానీ చాలా బాగా చేశారు. That is what I like a lot.
thank you judges, thank you so much. So మా గెస్ట్ జోడీలో
చాలా చాలా బాగుంది. ఒక ఒపీనియన్ చెప్దాం అనుకున్నాను. అక్కడ ఉండి dance చేసే వాళ్ళకే తెలుస్తుంది కష్టం. కూర్చుని నేను కానీ దీపు కానీ టీవీ ముందు వందల మంది కూర్చుని కమెంట్ చేసేస్తాం బాగాలేదని బాగుందని, ఎంత రైట్ ఉందని తెలీదు. ఇంత బాగా ఇంత దూరం వచ్చి పర్ఫామ్ చేయడమే చాలా గ్రేట్. సో ఫస్ట్ దానికి కంగ్రాచులేషన్స్ అండ్ ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొడితే.
Deepu.
చాలా చాలా బాగుంది. నాకు అంటే బేసిక్గా ఇంత కష్టమైన మూమెంట్స్ చాలా సింపుల్గా ఈజీగా చేశారు. అది నాకు చాలా మెయిన్గా నచ్చిన పాయింట్. మేము కూడా reality shows చేస్తూ ఉంటాము. అప్పుడు కూడా మాకు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సార్లు పాటలో ఓ లిరిక్ మర్చిపోవడం ఏదో జరుగుతుంది. ఆ లిరిక్ మర్చిపోవడం వల్ల మిగతా సాంగ్ అంతా అది క్యారీ ఫార్వర్డ్ అవ్వకుండా మేనేజ్ చేస్తూ ఉంటాం అనమాట. అది కూడా బాగా చేశారనిపించింది. అంటే అయిందని కాదు, బట్ అట్లాంటి కనిపించింది నాకు అంతే. Everything is fine.
I just wanted to mention ఒక కిస్ మూమెంట్ వచ్చింది కదా, that is so good. ఎంత బాగుందో అది. అదొకటి మళ్ళీ చేయగలుగుతారా? That
Cool honey, cool honey, cool honey, తాగనా తేనని cool honey.
నాకు నీకు నోకియా ఇక రేపో మాపో మాఫియా.
ఓకే, సో ఇప్పుడు ఓటింగ్ టైం. ఇద్దరు లీడర్స్ ఇప్పుడు పెర్ఫామ్ చేసిన జోడీస్ తో ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం. Last round three lakh rupees కి ఈ third round. Let's see Sada garu.
My vote goes to Piyush and Ankita.
Shekhar master.
Okay, my vote also goes to Piyush and Ankita.
So guest jodi.
ఎలా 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 నాలో కళ చూపేదెలా.
నాది చాలా బాగుంది. సుడిగాలి సుధీర్ గారి సుడి చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్.
ఇక ఇప్పుడు ఇవాళ మా గెస్ట్ జోడీ ఇక్కడున్న పర్ఫామ్ చేసిన జోడీస్ లోంచి ఇవాళ the best జోడీకి వన్ లాక్ రూపీస్ దండ అందజేస్తారు. Deepu and Swathi, please on to the stage.
పిల్ల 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 నా పెప్పర్మెంట్ పిల్ల, ప్రేమిస్తా ఉంటే ఇలా వెళ్ళిపోతా ఉంటే అలా. ఏ గిల్లా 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 గుండె కొట్టేసుకుంటుంది పిల్ల, నా కాడలు తీసుకు నువ్వే అని పైకట్టి చెప్పాలా. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby.
తీన్ మారేశారు కదా, విజిల్ కూడా వస్తే బాగుంటది. ఓకే, సో ఇవాళ పర్ఫామ్ చేసిన జోడీస్ లో మీ ఇద్దరు మీ ఇద్దరికి నచ్చిన బెస్ట్ జోడీ ఎవరు?
The hottest dance, hottest performance కి ఇవ్వాలనుకుంటున్నాం Sangeetha.
Revanth and
Yeah.
You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby. You're my darling, you're my darling, you're my darling, darling baby.
మీ ఇద్దరికి చాలా చాలా thanks మా షోకి వచ్చినందుకు. మా dhee Jodi వాళ్ళందరి తరఫు నుంచి thank you so much for being on the show.
Thank you so much. మేము కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పర్ఫార్మెన్స్ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. Thanks to everyone. Thank you once.
Thank you. Okay, come on guys, come on. So thank you so much అందరికి. Thanks a lot and see you next week. Dhee Jodi
డాన్సే కాదు అంతకు మించి.
అంజనీ పుత్రుడా వీరాధి వీరుడా శూరుడా ధీరుడా నీ మీద నాకు
Super.
మెచ్చుకో పుచ్చుకో మిస్సింగండి.
Outstanding.
Excellent performance, super super super.
What is your task?
నేను పంపించిన కంటెస్టెంట్ కి మనం ఏదైతే చెప్తామో, ఈ టాపిక్ ఇస్తామో ఆ టాపిక్ గురించి ఒక ఇంగ్లీష్ వర్డ్, హిందీ వర్డ్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా తెలుగులోనే చెప్పాలి.
ఏ టాపిక్ గురించి ఇవిడికి తెలుగు చెప్తే బాగుంటుంది? హే పంది పంది
సూపర్, కరెక్ట్ సెట్ అయితే రష్మికి.
Ready, action.
నీకు పంది తెలుసా?
పంది క్యా హోతా హై?
ఎట్లా ఉంటుంది చెప్పు.
పంది నల్లగా ఉంటది, లావుగా ఉంటది, తన మూతొచ్చి బొంగులాగుంటది. నేను మాట్లాడేది పంది గురించి.
ఆవిడ పంది గురించి మాట్లాడుతున్నారు.
షేర్.
యానిమల్ నే dance కరే స్లిప్ కరే మూతి ల్యాండింగ్ హోతా హై సోతా.
నిలువద్దము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
Wonderful act.
Amazing performance.
చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా, నా కోసం ఇంతందంగా పుట్టావనుకుంటా.
Amazing.
Full to full energy.